Audio Jungle. Audio Jungle.
Welcome to G V R News. ముంపుకు గురైన ప్రాంతాలను విద్యుదీకరణ తగు చర్యలు తీసుకున్నట్లు జంగారెడ్డి గూడెం ఎలక్ట్రికల్ ఈ ఈ p.radhakrishna తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ నెల పద్దెనిమిదో తారీఖు గురువారం మధ్యాహ్నం మన పెదవాగు ప్రాజెక్ట్ కాలువ మీద ఉన్నటువంటి గుమ్మడివల్లి ప్రాజెక్టు తెగిపోవటం వల్ల వచ్చినటువంటి ఆ వరద నీరంతా కూడా రావటం వల్ల, అంటే ఇది తెలంగాణ స్టేట్లో ఉంది, దానివల్ల మా ఏపీలో ఉన్నటువంటి మేడేపల్లి, గుల్లవాయి, అలాగే కొయ్యమాధవరం, అల్లూరి నగరు అల్లూరి నగరు గొల్ల గొల్లగూడెము ఇవన్నిట్లు కూడా ఎఫెక్ట్ అయ్యింది. ఆ విలేజ్లన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోవటం వల్ల, అలాగే కట్ చేసిన అలాగే అనంతారం అనంతవరం దగ్గర ఈ కాలువలు పొంగటం వల్ల కూడా అక్కడ థర్టీ త్రీ కేవీ లైన్ కూడా డిస్టర్బ్ అయినాయి. అంటే ఇక్కడికి మన జంగారెడ్డిగూడెం నుంచి నూట ఇరవై కిలోమీటర్లో మనకి ఈ వేలేరుపాడు, కుక్కునూరు, రాజీవ్నగర్ సబ్ స్టేషన్లు ఉన్నాయి. ఈ మూడు సబ్ స్టేషన్లు కూడా అక్కడ పోలు కాలువలో పడిపోవటం వల్ల, ఈ ఫ్లడ్ వల్ల మనకి ఇంటరప్షన్ వచ్చింది. దాన్ని ఇమీడియట్గా ఆ రోజు రాత్రికి చేసి మనం శుక్రవారం కల్లా మన thirty three K V supply restore చేసాము. అలాగే గుల్లవాయి వేలే మన వేలేరుపాడు మండలంలోని గుల్లవాయి దగ్గర పద్నాలుగు పోలు thirty three K V pole with D P స్ట్రక్చర్తో పడిపోయినవి. ఆ ఇమీడియట్గా ఆ రాత్రికి మనం సప్లై రిస్టోర్ చేసి థర్టీ త్రీ కేవీ అన్ని సబ్ స్టేషన్లకు సప్లై చేయడం. కేవలం మాధవ మేడేపల్లి దగ్గర మాత్రము అంటే శనివారం శనివారం ఉదయం నలభై పోళ్ళు లెవెన్ కే ఫీడర్ మొత్తం కూడా నీళ్ళలో మునిగి పడిపోయింది. నలభై పోళ్ళు వేసి ఆ థర్టీ త్రీ లెవెన్ కేవీ ఫీడర్ని ఇది సప్లై రిస్టోర్ చేసి అది శనివారం రాత్రికి మనం మేడేపల్లి గ్రామానికి, అంటే అక్కడ పరిసరం దానికి సంబంధించిన గ్రామాలు ఉన్నటువంటి వాటికి, అలాగే రామవరం పంచాయతీలో ఉన్న గ్రామాలన్నింటికి కూడా మనం సబ్ విద్యుత్ పునరుద్ధరించడం జరిగింది. అది ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ శనివారానికి మేము హండ్రెడ్ పర్సెంట్ సప్లై రిస్టోర్ చేయడం. సుమారు ఏ పోల్ అయితే కనుక నైన్ పాయింట్ వన్ కానీ, అలాగే ఎయిట్ మీటర్ పోల్ కానీ, L T line eleven K V thirty three pole మొత్తం కలిపి డెబ్బై ఐదు పోలు పడిపోయినవి. ఇప్పుడు వరకు కూడా డెబ్బై అరవై పోళ్ళు మనం అరవై ఐదు పోలు వేసేసి రిస్టోర్ చేసాము. కొంచెం బాగా బురదగా ఉన్నటువంటి ప్రాంతంలో రెండు మూడు ఎల్టీ పోలు మాత్రం చేయటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, అవి కూడా మార్చేస్తాము. తర్వాత ఈ విధంగా నిన్నటి నుంచి అంటే శనివారం నుంచి గోదావరి ఫ్లడ్ మళ్ళీ స్టార్ట్ అయింది. దానివల్ల ఫస్ట్ వార్నింగ్ కూడా వచ్చింది. ఇప్పుడు దానివల్ల కొయిదా ఫీడర్ అంటే మనకు వేలేరుపాడు మెయిన్గా వేలేరుపాడు సబ్ స్టేషన్లో కొయిదా ఫీడర్ ఎఫెక్ట్ అయింది. దానివల్ల అంటే టీపూరు అలాగే కొయిదా విలే రెవెన్యూ విలేజెస్ వాటి మీద సుమారు ఒక పన్నెండు హ్యాబిటేషన్స్ ఉన్నాయి. వాటికి ఎప్పుడైతే ఈ line eleven K V line Koida feeder eleven K V line నీటి మునిగిందో మేము నిన్న సాయంత్రం ఆరు గంటలకి ఆరు పదిహేను నిమిషాలకి నీటిలో మునిగినాయి. దానివల్ల సప్లై అక్కడ డిస్కనెక్ట్ తోటకూర బొమ్మ దగ్గర డిస్కనెక్ట్ చేసాము. అంటే ఆ రెండు పంచాయతీలు ఉన్నట్టు వాటికి అలాగే అటువంటి దానికి సంబంధించిన హ్యాబిటేషన్స్కి సప్లై లేదు. కానీ జనరేటర్ మేము ప్రొవైడ్ చేసాము. ఎద్దువాగు మన రోడ్డు కనెక్టివిటీ కూడా డిస్టర్బ్ అయింది. ఎద్దువాగు పోలవరం దగ్గర, అది వేలేరుపాడు దగ్గర ఎద్దువాగు ఓవర్ఫ్లో అవుతుంది. దానివల్ల రోడ్డు కనెక్టివిటీ లేదు. కానీ కొయిదా దగ్గర, టేకు దగ్గర మా షిఫ్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందుబాటులో ఉన్నారు.
మేడం
ఇప్పుడు మనం పన్నెండు జనరేటర్లు మనం ఇప్పుడు అరేంజ్ చేసాము.
మేడం క్రియేట్ చేసిన బడ్జెట్ ఇస్తాను వాళ్ళు.
వేలేరుపాడులో ఎనిమిది, నాలుగు కుకునూరులో అరేంజ్ చేసాము, ఉన్నాయి.
రిక్వెస్ట్
ఇప్పుడు రీహాబిలిటేషన్ సెంటర్లు కూడా దాచారము, ఆర్ఎన్ఆర్ కివాకా కాలనీ, అలాగే లచ్చిగూడెం, ఈ మూడు ఓట్లు కూడా మనం జనరేటర్లు ప్రొవైడ్ చేసాము.
అది చెప్తాను, చెప్తే అది కూడా యాడ్ చేస్తాను. ఎత్తులో కనెక్టివిటీ
అవి సర్వీస్లో ఉన్నవి. అలాగే వేలేరుపాడులో ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, అలాగే మన రీహాబిలిటేషన్ సెంటర్ దగ్గర కూడా మనం జనరేటర్లు ప్రొవైడ్ చేసాము.
కోడ్ నెంబర్ థర్టీ కోడ్ నెంబర్.
తర్వాత ఈ కొయిదా లెవెన్ కేవీ ఫీడర్ మీద ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళటానికి అక్కడ అవసరమైతే ఇమీడియట్గా మనం అక్కడ పంపడానికి అనుకూలంగా ఒక ఆరు ఆరు జనరేటర్లని thirty three by eleven K V sub station వేలేరుపాడులో పెట్టడం జరిగింది.
ఓకే సరే ఓకే సరే. అదే
అవసరమైతే అట్లు కూడా టేకూరు, మేడే, కొయిదా విలేజ్లకి ట్రాన్స్పోర్ట్ చేసి ఉంచుతా చేస్తాము.
అవును అవును అవును
అలాగే దానికి సంబంధించిన ఈ ఫ్లడ్ని ఎదుర్కొనటానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా అందుబాటులో మేము తెచ్చుకున్నాము.
సరే.
తర్వాత వీటి దాని మెటీరియల్తో పాటు మెన్ అండ్ మెటీరియల్ కూడా, అంటే సుమారు ఒక ముప్పై మంది లేబరు కుకునూరులోను వేలేరుపాడులోను అందుబాటులో ఉంచుకున్నాము. రెండు జేసీబీలు, రెండు డ్రిల్లింగ్ మిషన్, రెండు ట్రాక్టర్లు కూడా అందుబాటులో ఉన్నవి. మొన్న జరిగినటువంటి పునరుద్ధరణ కార్యక్రమంలో ఒక ఇద్దరు ముగ్గురు ఏఈలు, ముగ్గురు నలుగురు ఏడీలు, ఒక డిఈ కన్స్ట్రక్షన్ కూడా మొన్న జరిగినటువంటి పునరుద్ధరణ వర్క్లో వీళ్ళంతా కూడా పాలు పంచుకొని వర్క్ చేశారు. సో ఈ విత్ ఇన్ మేము విత్ ఇన్ టైంలోనే మేము సప్లై రిస్టోర్ చేశాము. సో ఈ ఫ్లడ్ను కూడా ఎదుర్కోవటానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. పన్నెండు జనరేటర్లు మనం అందుబాటులోకి తీసుకొచ్చాము. ఇంకా కావాల్సిన జనరేటర్లు కూడా మనం తెప్పించుకుంటానికి రెడీగా ఉన్నాం.